Gaav Basti Chalo అభియాన్లో భాగంగా బోధన్ నియోజకవర్గం ఎడపల్లి మండలం ధర్మారం గ్రామంలో బీజేపీ జిల్లా కౌన్సిల్ సభ్యులు శ్రీ కందగట్ల రాంచందర్ అలియాస్ అన్నాసేట్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ గారి విగ్రహాన్ని శుద్ధి చేసి పూలమాలలతో అలంకరించారు. అనంతరం దళితవాడలో ఊరేగింపు నిర్వహించి బీజేపీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ప్రజల సమస్యలు అడిగే తెలుసుకున్నారు. తరువాత దళితవాడలోనే సహపంక్తి భోజనం నిర్వహించి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు మల్లెపుల శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శి గెంటే శ్రీనివాస్ యాదవ్, మండల ఉపాధ్యక్షులు నాయని లక్ష్మణ్ గౌడ్, దళిత మోర్చ కన్వీనర్ కోటేష్, యువ మోర్చ కన్వీనర్ మోస్ర సాయికుమార్, బూత్ అధ్యక్షులు బండ అభిలాష్, రాకేష్, కుర్నపల్లి శంకర్, గంగాధర్, నాయకులు దేరడి నాగేష్, రఘు, అనుపం, రాకేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన భారత రాజ్యాంగ నిర్మాత, మహామేధావి, ప్రపంచం మెచ్చిన నాయకుడు, బహుజన ఉద్ధరణకి అనుక్షణం అహర్నిశలు కృషి చేసినటువంటి మహా వ్యక్తి శ్రీ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జన్మదిన వేడుకల్ని ఈరోజు మనం ధర్మారం గ్రామంలో జరుపుకుంటా ఉన్నాం. అంబేద్కర్ గారి ఆశయాలను ప్రతి ప్రతి కుటుంబానికి చేరేటట్లు భారతీయ జనతా పార్టీ సందర్భంగా కృషి చేస్తా ఉన్నది. దళితులకు భారతీయ జనతా పార్టీ అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టి వారిని ఆదుకునే ప్రయత్నం చేస్తా ఉంది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున ఎడపల్లి మండల దళిత నాయకుడు, మండల దళిత మోర్చా అధ్యక్షుడైన శ్రీ కోటేశ్వర్ గారి ఇంట్లో ఈరోజు సహపంక్తి భోజనం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఏ వర్గానికి కానీ ఏ మతానికి కానీ వ్యతిరేకం కాదు. అన్ని వర్గాలని, అన్ని కులాలని గౌరవించే, సంపూర్ణంగా గౌరవించే పార్టీ భారతీయ జనతా పార్టీ. మన భారతీయ జనతా పార్టీ ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల ఎనభైన శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి అధ్యక్షతన ప్రారంభించబడిన మన పార్టీ. మన జాతీయ పార్టీ పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ వేడుకల్లో ఈ అంబేద్కర్ జయంతిని కూడా ఘనంగా నిర్వహించాలని పిలుపు మేరకు ఈ రోజు మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NewsNow ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.